క్రైస్తవులు కాని వారు అన్యులు. అన్యులు విగ్రహాలను పూజిస్తారు, విగ్రహాలను ఆరాధిస్తారు. అదేవిధంగా క్రైస్తవులు కూడా కొన్ని విగ్రహాలను పూజిస్తారు, ఆరాధిస్తారు. అవి మరి ఏం విగ్రహాలు అంటే తల్లిదండ్రులు కావచ్చు, భార్య భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు. వీరిని తమ గుండెల్లో పెట్టుకుని వారిని ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. అంటే వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు ఎప్పటికీ. దేవుని కంటే ఇంకా వేరే వేరే వాటికంటే కూడా, సంఘం కంటే, సువార్త కంటే, దేవుని పనుల కంటే ఈ మనుషుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. పొద్దుగాలైతే వాళ్ళ గురించే ఆలోచన, పొద్దుగాల మన రాత్రి వరకు కూడా వాళ్ళదే ఆలోచన. నిద్రలో కూడా వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ పండుకుంటే వాళ్ళ కలలే వస్తుంటాయి వీళ్ళకు. అయితే అన్యుల మీద పడి వీళ్ళు ఏడుస్తారు, కానీ వీళ్ళే పెద్ద పెద్ద విగ్రహాలను గుండెలో పెట్టుకొని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఇంకా కొన్ని చెప్పాలంటే కొందరికి డబ్బు అనే విగ్రహం, ఇంకొందరికి వ్యాపారం అనే విగ్రహం, ఇంకా కొందరికి సినిమాలు అనే విగ్రహం, ఇంకా కొందరికి సీరియల్ అనే విగ్రహం, ఇంకా కొందరికి మందు అనే విగ్రహం, ఇంకా కొందరికి వ్యభిచారం అనే విగ్రహం. ఇలా రకరకాల విగ్రహాలను గుండెలో పెట్టుకుంటారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే అబ్రహాం ఉంటాడు బైబిల్లా, తన కొడుకును ఇస్సాకును బాగా అంతకుముందుకు దేవుని బాగా ఆరాధించేది, పూజించేది. కొడుకు పుట్టిన తర్వాత ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క కథ కొడుకు మీదకి మళ్ళింది. ఇక కొడుకును ఆరాధించడం మొదలుపెట్టిండు. ఇక దేవుని కోపం వచ్చి నీ కొడుకును నాకు బలిగా ఇయ్యి అంటాడు. అబ్రహాము ఇక లేచి తన కొడుకును బలి ఇవ్వడానికి వెళ్తాడు, కానీ బలి ఇవ్వడు, దేవుడు ఆపుతాడు. అయితే విశ్వాసంతో అతడు బలి ఇచ్చాడు. ఎందుకంటే దేవుని స్థానానికి దేవుని ఇచ్చేసిండు. తన కొడుకును తన గుండెలో నుంచి ఆ విగ్రహాన్ని తీసేసిండు. కాబట్టి తన కొడుకు కూడా మంచిగానే ఉన్నాడు. కాబట్టి మనము ఈ విగ్రహాలను మనం ద్వేషించాలి. ముఖ్యంగా పాస్టర్లను కూడా కొంతమంది ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. మన దేవుని మాత్రమే ఆరాధించాలి, దేవుని మాత్రమే పూజించాలి, బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. అర్థమైందా?